South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. Dharmasthala mass burial కి సంబంధించి తవ్వుతున్న కొద్దీ శవాల గుట్టలైతే బయటపడట్లేదు, కానీ సంచలన విషయాలు మాత్రం వెలుగులోకి వస్తున్నాయి. రోజుకో రకమైనటువంటి ట్విస్ట్ బయటపడుతోంది. ఇప్పుడు తాజాగా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద, ఆర్టీఐ కింద సమాచారాన్ని సేకరిస్తే సంచలనమైనటువంటి విషయం ఒకటి బయటపడింది. అందులో ప్రధానంగా 2000 నుంచి 2015 మధ్య కాలంలో జరిగినటువంటి డెత్స్ కి సంబంధించినటువంటి రిపోర్ట్స్, రికార్డ్స్ అనేవి తగలబెట్టారు అనేటువంటి సమాచారం. ఈ సమాచారాన్ని జయంత్ అనేటువంటి ఈ వ్యక్తి ఆర్టీఐ ద్వారా సేకరించాడు. తాను కొన్నేళ్ల క్రితం 15 ఏళ్ల ఒక యువతి శవాన్ని వదిలేయడం, అలా అడవుల్లో వదిలేయడాన్ని నేను చూశాను. మామూలుగా ఒక కుక్కను కూడా అలా చనిపోయిన తర్వాత వదిలేయరు, దానికి కూడా ప్రాపర్గా డిగ్ చేసి చేస్తారు. అలాంటి విషయానికి సంబంధించి నేను ఆర్టీఐ కింద సమాచారాన్ని సేకరించాలి అనుకుంటే ఆ రికార్డ్స్ అన్ని తగలబెట్టారు అనేటువంటి వార్త తెలిసింది అనే మాటని జయంత్ వివరాల్ని వెల్లడించాడు. యాక్చువల్గా అన్ఐడెంటిఫైడ్ డెత్స్ కింద చూసుకుంటే ఆ మాట బయటకు వచ్చింది అని 2000 సంవత్సరం నుంచి 2015 మధ్య కాలంలో ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది. అన్యాచురల్ డెత్ రిజిస్టర్ అనేది ఉంటుంది బెల్తంగడి పోలీస్ స్టేషన్ పరిధిలో. 2000 నుంచి 2015 మధ్యలో జరిగినటువంటి, మామూలుగా అయితే ఇప్పటిదాకా మనం వింటుంది అన్యాచురల్ గా డెత్స్ అనేవి జరిగాయి, అన్ఐడెంటిఫైడ్ బాడీస్ ఉన్నాయి అనేది. అన్యాచురల్ డెత్ రిజిస్టర్ ని మెయింటైన్ చేయాలి అక్కడ ఉన్నటువంటి బెల్తంగడి తాలూకాలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్. అయితే 2000 నుంచి 2015 మధ్యలో ఒక పోలీస్ అధికారి ఆ రిజిస్టర్ ని తగలబెట్టాడు అనేటువంటి మాటని ఆర్టీఐ ద్వారా జయంతికి అందింది. ఇప్పుడు ఒక భీమా అనే ఒక పేరు మార్చారు ఆ వ్యక్తికి, ఎవరైతే మాజీ పారిశుద్ధ్య కార్మికుడు ఉన్నాడో ఆయన. తర్వాత సెకండ్ విక్టిమ్ జయంత్ ఇప్పుడు బయటకు వచ్చారు, తను మాట్లాడుతున్నాడు. సిట్ ముందు ఒక కంప్లైంట్ కూడా చేశారు. ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత వాటన్నిటిని తగలబెట్టారు. ఎవరెవరైతే చనిపోయారో అన్యాచురల్ గా చనిపోయినటువంటి డెత్ రిజిస్టర్ తగలబెట్టారు. బట్ ఇప్పుడు ఉన్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీ మనకి డేటా అనేది ఆన్లైన్ లో అవైలబుల్ గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. డేటాను ఆన్లైన్ లో పెట్టకుండానే ఎందుకని తగలబెట్టారు అంటే అక్కడ రాజకీయంగా ఏమైనా ప్రోద్బలం ఉందా? అక్కడ పోలీస్ అండదండలు ఉన్నాయి, రాజకీయ ప్రోద్బలం ఉంది, అక్కడ ఉన్నటువంటి భూస్వాములు కావచ్చు, లేకుంటే ధర్మస్థల తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలోనే ఇలాంటి వ్యవహారాలన్నీ జరుగుతున్నాయని ముందు నుంచి విజిల్ బ్లోవర్స్, అక్కడ ఉన్నటువంటి సోషల్ యాక్టివిస్టులు చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు మాజీ పారిశుద్ధ్య కార్మికుడు తోడు జయంత్ కూడా ఎంటర్ అయ్యారు. తాను 15 ఏళ్ల యువతిని, ఒక అమ్మాయిని తను అక్కడ ఖననం చేయడాన్ని చూశాను, అది కూడా ప్రాపర్గా జరగలేదు అనేది. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా జరిగాయి, నా కళ్ళ ముందే నేను చూశాను. ఎట్ the same time మిగతా కేసులకి సంబంధించి కూడా చాలా వరకు నేత్రావతి నదితో పాటుగా ధర్మస్థల పరిసర ప్రాంతాలు, ఉజిరే అనేటువంటి గ్రామం, వెస్ట్రన్ ఘాట్స్ లో ఇలాంటివి జరిగాయి, నేను నా కళ్ళతో చూశాను అని తన మాట చెప్తున్నప్పుడు సిట్కి ఇప్పుడు అది ఇంకొక ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే 13 స్పాట్లని ఆ మాజీ పారిశుద్ధ్య కార్మికుడు చెప్పిన తర్వాత ఇప్పటిదాకా కేవలం ఒక ప్రాంతంలో 6వ ప్లేస్ లో మాత్రమే కొన్ని ఎముకలు దొరికాయి, అది కూడా తల లేకుండా ఉన్నటువంటి అస్థి పంజరం దొరికింది. సో 13 ప్రాంతాలకి సంబంధించి అవి అయిపోయిన తర్వాత ఇప్పుడు సరికొత్తగా sit ముందు మరికొన్ని ప్రశ్నలు ఉన్నాయి. బట్ అనుమానాలు మాత్రం అక్కడ ఉన్నటువంటి స్థానికుల్లో విపరీతంగా కలుగుతున్నాయి. ఒక రిజిస్టర్ అనేది లేకపోవడం వల్ల అన్యాచురల్ డెత్స్ కి సంబంధించినటువంటి రిజిస్టర్ ని తగలబెట్టారు. దాని వెనకాల ఎవరున్నారు అనే దాంతో పాటుగా యాక్చువల్ గా 2011లో జరిగినటువంటి అనన్య భట్ మిస్సింగ్, తన తల్లి కూడా అదే మాట చెప్తూ వస్తోంది. అక్కడున్నటువంటి వెస్ట్రన్ ఘాట్ లో విపరీతమైనటువంటి వర్షాల వల్ల ఆ సాయిల్ అనేది కొట్టుకొని పోయి ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఫారెస్ట్రేషన్ పెరిగి ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి చెట్లు దట్టంగా పెరిగి ఉంటాయి. 11-12 ఏళ్ల కాలం తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిసరాలన్నీ మారిపోయి ఉంటాయి కదా. అందుకని లేటెస్ట్ GPR ని యూస్ చేసుకొని మాత్రమే గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్స్ ని యూస్ చేసుకోవాలి sit అనే మాటని అనన్య భట్ తల్లి ఇప్పుడు తీవ్రంగా చెప్తోంది. దానికి సంబంధించి విజిల్ బ్లోయర్స్ కూడా అదే మాట చెప్తున్నారు. ఇప్పుడు మామూలుగానే ఇన్నేళ్ల కాలం అనేసరికి అక్కడ ఉన్నటువంటి పరిసరాలన్నీ మారిపోయి ఉంటాయి. అందులోనూ విపరీతమైనటువంటి వర్షాలు, వరదలు ఉండేటువంటి దట్టమైనటువంటి అడవి ప్రాంతం కాబట్టి అక్కడ ఆ సాయిల్ అనేది కొట్టుకుపోయి ఉంటుంది. ఎట్ the same time తను చెప్పినటువంటి ప్రాంతంలోనే విపరీతమైనటువంటి చెట్లు కూడా పెరిగి ఉంటాయి కాబట్టి ఆ లొకేషన్స్ అనేవి మిస్ మ్యాచ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. కాబట్టి GPR ని యూస్ చేసుకొని ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీని యూస్ చేసుకొని ఐడెంటిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి మాట అనన్య భట్ తల్లి కూడా చెప్తోంది. ఎట్ the same time ఇప్పుడు ఈ ఇష్యూ జరిగిన తర్వాత సరికొత్తగా వస్తున్నటువంటి అనుమానాలు ఎందుకని వందల సంఖ్యలో ఉంటాయని చెప్పినప్పటికీ అక్కడున్నటువంటి స్థానికులు ధర్మస్థల పుణ్యక్షేత్రంతో పాటుగా ఆ ప్రాంతంతో పాటుగా ఉజీరెలో ఉన్నటువంటి స్థానికులు కూడా అదే మాట చెప్తున్నారు. వందల సంఖ్యలో జరిగాయి, దశాబ్దాలుగా మేము ఇది చూస్తూనే ఉన్నాము అని చెప్పిన తర్వాత సో ఇప్పటికైతే 20 పారిశుద్ధ్య కార్మికులతో పాటుగా అక్కడ ఉన్నటువంటి అధికారులు, సిట్లో ఉన్నటువంటి బృందము అందరూ కలిసి దర్యాప్తు చేస్తున్నారు. తను చెప్పినటువంటి 13 ప్రాంతాల్లో డిగ్గింగ్ అనేది అయితే జరుగుతోంది. ఎక్స్కవేషన్ జరిగినప్పటికి కూడా ఒక్క చోట కూడా దొరకకపోవడానికి కారణాలేంటి? దానికి కారణం GPR వల్లే, అది లొకేషన్స్ మారిపోయి ఉండడం వల్లే అనేటువంటి వాదనతో పాటుగా బోల్డ్ అంతా వెనకాల జరగాల్సినటువంటి తతంగం ఏదో జరిగింది. వారి మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి కూడా ఉంది ఇలాంటి ఇష్యూస్ బయటికి రాకుండా. ముందు నుంచి చెప్తున్నటువంటి మాటే అది. యాక్చువల్ గా ధర్మస్థల తీర్థక్షేత్ర ట్రస్ట్ కూడా రాజకీయంగా అండదండలున్నాయి. ఎట్ the same time అక్కడ ఉన్నటువంటి భూస్వాములు, ధనస్వాములు, పవర్ ఉన్నటువంటి లీడర్స్ వీళ్ళందరికీ సంబంధించి కూడా అటు పోలీస్ కావచ్చు, ఇటు అధికారులు కావచ్చు, ఇటు రాజకీయ నాయకులు కావచ్చు, అండదండల వల్లే ఇలాంటి మతలబులు అనేవి ఇప్పటిదాకా జరిగాయి. బయటికి రానటువంటి రహస్యాలు బోల్డ్ అన్ని ఉన్నాయి అనేది. అటు భీమాతో పాటుగా ఇప్పుడు జయంత్ కూడా బయటికి వచ్చిన తర్వాత నేను సహకరిస్తాను, కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తాను అని చెప్పినప్పుడు కూడా ఇప్పటికీ రాకపోవడం. సో గతంలోనే ఇలా ఒక పోలీస్ అధికారి ఆ రికార్డ్స్ అన్నిటిని తగలబెట్టాడు అనేది ఇంత ఆలస్యంగా చెప్పిన తర్వాత 2000 నుంచి 2015 మధ్య కాలం అంటే 10 ఏళ్ల తర్వాత ఇష్యూ బయటపడింది కాబట్టి ఇప్పుడు ప్రభుత్వానికి ఒక పారదర్శకతను నిరూపించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎక్కడెక్కడ ఎంతమంది మిస్ అయిపోయారు, మిస్ అయిన వాళ్ళంతా చనిపోయారా, వాళ్ళంతా అత్యాచార బాధితులేనా, వాళ్ళు హత్య చేయబడ్డారా, ఎట్ the same time వాళ్ళందరినీ ఎక్కడెక్కడ తగలబెట్టారు, లేకుంటే ఎక్కడ ఖననం చేశారు, నేత్రావతి నది ఒడ్డులో ఎక్కడైనా విసిరేశారా? గతంలోనే చాలా వరకు చెప్పారు, అక్కడ ఉన్నటువంటి తోడేళ్లు కావచ్చు, నక్కలు కావచ్చు, అడవిలో ఉన్నటువంటి క్రూర జంతువులు ఆ డెడ్ బాడీస్ ని పీక్కు తిన్నాయి అనేటువంటి మాట. దాంతో పాటుగా అక్కడ నరబలి జరిగింది అనేటువంటి వాదనలు కూడా వినిపిస్తున్నాయి. కాబట్టి ఎందుకంటే మొదటిసారి ఆ భీమా తన ఇద్దరు అడ్వకేట్లతో కలిసి పోలీస్ స్టేషన్ కి వెళ్ళినప్పుడుగా కొన్ని అవశేషాలను తీసుకెళ్లాడు, ఎముకలను తీసుకెళ్లిన తర్వాత ఇప్పుడు మరి 6th place లో తలలేని ఒక మొండెం మాత్రమే కనిపించింది అంటే అక్కడ నరబలి కూడా జరిగి ఉంటుందా అనేటువంటి వాదనలు ఇవన్నీ వినిపిస్తున్నాయి. కాబట్టి 15 ఏళ్ల అమ్మాయికి సంబంధించినటువంటి డెడ్ బాడీ ఎక్కడ వెళ్ళిపోయింది, ఎటు కలిసింది, ఏ ప్రాంతంలో కొట్టుకుపోయింది, వీటన్నిటికి సంబంధించి అయితే ఇప్పటికీ ఇంకా ఒక మిస్టరీ అనేది కొనసాగుతోంది. మాస్ బరియల్స్ కి సంబంధించి ఇప్పటికీ ఒక ఇన్ఫర్మేషన్ అయితే బయటికి రాకపోయినప్పటికీ బోల్డ్ అన్ని క్వశ్చన్స్ ని అక్కడ బయట పెడుతోంది, లోపాల్ని బయట పెడుతోంది, ఉన్నటువంటి నిర్లక్ష్యాన్ని, అందులోనూ అక్కడ ఉన్నటువంటి అధికారం ఏదైతే ఉందో ఆ అధికారుల అండదండలతోనే ఇలాంటి అత్యాచారాలు, అఘాయిత్యాలు దశాబ్దాల తరబడి జరుగుతున్నాయి అనేటువంటి మాటలు, ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. సో ఇప్పుడు సరికొత్తగా గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్ ని ఉపయోగిస్తారా, లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించి చేస్తారా? యాక్చువల్ గా ఆ అధికారి ఎవరు అనేటువంటి వివరాలు కూడా బయటికి రాకపోయినప్పటికీ సో కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతుంది? ఒక సిట్ని అయితే ఏర్పాటు చేసింది. sit ఆ 13 ప్రాంతాల్లో తవ్విన తర్వాత ఒకవేళ ఏమీ రాకపోతే నెక్స్ట్ ఫర్దర్ గా ఏం చేస్తారు? కేసుని క్లోజ్ చేసేస్తారా? ఏమీ జరగలేదు అనే మాట చెప్తారా? ధర్మస్థల తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు అనే మాట చెప్తూ ఉంటారా? లేకుంటే అక్కడ వినిపిస్తున్న అనుమానాలన్నీ కేవలం అపోహలు మాత్రమే అనేటువంటి మాట బయటకు వస్తుందా? బోల్డన్ని క్వశ్చన్ మార్క్స్ ఉన్నాయి. ఆన్సర్స్ అనేవి ఆ భీమా లేకపోతే జయంత్ ద్వారా ఆ సాక్ష్యాలను సేకరించిన తర్వాత అధికారులే బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మొత్తం ఎపిసోడ్ లో డే బై డే జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, వస్తున్నటువంటి అప్డేట్స్, క్వశ్చన్ మార్క్స్ గా మిగిలిపోయినటువంటి ఈ విభిన్నమైనటువంటి అంశాలకు సంబంధించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.